సిపిఐ Tirupati జిల్లా సమితి ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా వివిధ రాజకీయ పార్టీలకు ఇచ్చిన ఎన్నికల బాండ్ల వివరాలను SBI తక్షణమే విడుదల చేయాలని Tirupati పూల మార్కెట్ SBI మెయిన్ బ్రాంచ్ దగ్గర ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఏ రామానాయుడు, సిపిఐ జిల్లా కార్యదర్శి మురళి మాట్లాడుతూ ఎన్నికల బాండ్లు రాజ్యాంగ విరుద్ధమని సుప్రీంకోర్టు తీర్పునిచ్చిందని, గత నాలుగు సంవత్సరాల్లో అమ్మిన బాండ్లు వాటిని కొన్న వివరాలను ఎన్నికల సంఘానికి మార్చి ఆరవ తేదీలోగా SBI అందజేయాలని చెప్పినా ఇంతవరకు బహిర్గతపరచకుండా కాలయాపన చేయడం SBI యాజమాన్యానికి తగదని అన్నారు. సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలను అమలు చేయడంలో SBI విఫలమైందని వారు పేర్కొన్నారు. ఇరవై ఆరు రోజులు గడిచినా వారి వివరాలను వెల్లడించడానికి సరిపోలేదని, మరో నాలుగు నెలల సమయం కోరడం వెనుక ఎవరి ప్రయోజనాల కోసం SBI పనిచేస్తోందని సూటిగా ప్రశ్నించారు. ఎస్బీఐలో కార్యకలాపాలన్నింటినీ డిజిటలైజ్ చేసిన ఎన్నికల బాండ్లకు సంబంధించిన వివరాలను ఇరవై ఆరు రోజులు గడిచినా పొందుపరిచి ఇవ్వలేకపోయిందంటే నమ్మశక్యంగా లేదన్నారు. మోదీ ప్రభుత్వం తీసుకువచ్చిన ఒత్తిళ్ల కారణంగానే SBI ఈ వైఖరి అవలంబిస్తోందని, వీటిని గోప్యంగా ఉంచడం వల్ల దేశంలో మరింత అవినీతి పెరిగిపోతుందని, ప్రజాస్వామ్య మనుగడ సాధించడం కష్టమని, ఎప్పటికైనా సుప్రీంకోర్టు ప్రకారం ఎన్నికల బాండ్ల వివరాలను SBI ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో Tirupati నగర కార్యదర్శి జె విశ్వనాథ్, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శి శివారెడ్డి, ఏఐటియుసి జిల్లా కార్యదర్శి రాధాకృష్ణ, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు బండి చలపతి, సిపిఐ నగర కార్యవర్గ సభ్యులు శివ, పద్మనాభరెడ్డి, రామకృష్ణమ్మ, రత్నమ్మ, శ్రీరాములు, రామచంద్రయ్య, గోవిందస్వామి, నాగరాజు, ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు నవీన్, ప్రవీణ్, హరికృష్ణ, నాయకులు బాల, సురేష్, విజయమ్మ, ప్రమీల తదితరులు పాల్గొన్నారు.
అలాంటిది వాళ్ళ బ్యాంకుల్లో బ్యాంకుల ద్వారాగా డిపాజిట్ రాజకీయ పార్టీలు బాండ్ల రూపంగా వచ్చిన డబ్బుల్ని ఎందుకు చెప్పలేకపోతా ఉన్నారో ఒకసారి ప్రజలు అర్థం చేసుకోవాలి. ఈవేళ ఆర్బీఐ మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ, నరేంద్ర మోడీ, అమిత్ షా వాళ్ళ చేతుల్లో ఈవేళ ఆర్బీఐ ఇరుక్కుపోయింది. ఇది ఆర్బీఐ అనేది దేశవ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి బ్యాంకులు మొత్తం కూడా ప్రజల సొమ్ము. అది ప్రజల సొమ్ము. ఆర్బీఐ ఒక రాజకీయ పార్టీలకు అతీతంగా ఉండాలి. ఈరోజు బీజేపీ ఉంటుంది, రేపు కాంగ్రెస్ ఉంటుంది.